అండి, అందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. మీరు ఎవరైనా ఇంటి దగ్గర కానీ, మీ చిలకలో కానీ, బావి దగ్గర కానీ బోర్లు వేయాలని అనుకుంటున్నారా? మరి అశాస్త్రీయ పద్ధతులని నమ్మి కొన్ని సందర్భాల్లో సక్సెస్ అవుతాయి, ఎక్కువ సందర్భాల్లో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. మరి మీ భూమి లోపల ఎక్కడ లోతుగా ఉంది, ఎక్కడ బండ ఉంది, మరి ఆ బండ కింద పొరలలో నీళ్ళు ఉన్నాయా, మొరం ఎక్కువగా ఎక్కడ వస్తుంది, మరి ఎంత లోతు వరకు బోర్ వేసుకోవాలి అనే అంశాలు తెలుసుకోవాలంటే అనుభవం ఉన్న జియాలజిస్టుల చేత మీరు గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకుంటే, భూ పరీక్షలు చేయించుకుంటే ఎంత లోతులో కేసింగ్ వరకు వేసుకోవచ్చు, ఎక్కడ వరకు మట్టి వస్తుంది, ఎక్కడ నీళ్లు పడతాయి, మరి ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి, కేసింగ్కి హోల్స్ పెట్టుకోవాలా లేకుంటే ఏది అనే విషయాలు తెలుసుకోవాలంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. For more videos please subscribe my channel. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి.